హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు సొరకాయ సూప్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామంది సొరకాయని తినడానికి ఇష్టపడరు, బట్ ఇది చాలా హెల్తీ అండ్ వెయిట్ లాస్ కూడా అవుతారు ఇది రోజు తాగడం వల్ల. దీనికోసం ఒక సొరకాయని తీసుకుందాం. చిన్న ముక్క అయితే సరిపోతుంది. ఇలా ఒక చిన్న ముక్కను తీసుకుందాం. దీన్ని పీల్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వాష్ చేసుకొని పీసెస్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇవి కుక్ చేసుకోవాలి. దీనికి ఒక గిన్నె తీసుకుందాం. ఇందులోకి సరిపడా వాటర్ని వేసుకుందాం, అంటే సొరకాయ ముక్కలు మునిగేంత వరకు. ఈ సొరకాయ ముక్కల్ని ఇప్పుడు వేసేద్దాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం పుదీనాను కూడా వేస్తున్నాను, ఎందుకంటే ఇది ఫ్లేవర్ కోసం. మీకు ఇష్టం ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, లేదా మిరియాలు కూడా వేసుకోవచ్చు. ఇలా మంచిగా బాయిల్ అవ్వాలి. చూసారు కదా, ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పిప్పిని వడకట్టుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుందాం. ఈ నీళ్ళని ఇలానే ఉంచుకొని ఆ మిక్సీ పట్టింది ఇందులో వేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ దీన్ని కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసాను. ఇలా ఒక 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే అండి, సొరకాయ సూప్ రెడీ అయిపోయింది. ఇది తాగడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీరు రెగ్యులర్గా ట్రై చేయండి.